ఏమైంది? ఏం తీసు
ఏందిరా నువ్వు చూడు వచ్చే కొడతానా అదేం చెప్పిందా?
ఏమి రా?
ఏంది ఏంది అంత అట్లా చేస్తావు?
ఏం బంగారు బంగారు ఎవరు తీసుకోమన్నారా?
ఎందుకు
ఇసు
నువ్వు నా జోలికి రాకంటానా ముందే చెప్తానా నేను. నా జోలికి రాకు లత, ముందే చెప్తానా. వదులు బంగారు వదులు, వదులు అన్నప్పుడు వదులు, కొట్టేదాకా చూడకు.
నువ్వు నేను
ఎంత కష్టపడైనా తెచ్చుకుంటా, ఎంత కష్టపడైనా ఎవరికైనా ఇచ్చుకుంటా, నీకు అవసరం లేదు,
ఏ ఎవరికి ఇస్తారా ఓయ్?
నాకెందుకు అవసరం లేదు.
నీకు అవసరం లేదు పో.
ఏంద్రా నీకు అవసరం?
ఇంట్లో నన్ను కాదని పిల్లల్ని కాదని
మా మొగుడు పిల్లల మధ్యలో నువ్వెందుకురా, పో. తీసుకొని పోతాను నేను, అవసరం కాబట్టి నా బంగారం నేను
అడిగి తీసుకోబో.
నువ్వేంది ఆయన తీసుకోపో, ఎట్లా తీసుకోపోతావు నేను కూడా చూస్తా.
తీసుకొని పోతా ఇప్పుడు.
ఏంది అంతగా ఎదురులాడుతున్నావే?
ఏం లేదు,
ఏంది ఏంది దాపెట్టుకుంటున్నావు? అయినా శుక్రవారం పూట కొంపలోంచి ఏంటికి బంగారు తీసుకున్నావు?
ఏ ఎప్పుడు ఏదో ఒకటి అడ్డొస్తానే ఉంటావు.
ఏంది అంతగా దాచుకుంటున్నావు? ఏం
ఏదన్నా మంచి పని చేద్దామంటే మొత్తం ఎంబడెంబడి తిరుక్కుంటూనే ఉంటావే.
శుక్రవారం పూట బంగారు తీసుకోవడం మంచి పనా నీకు?
నీకు అవసరం లేదు, నువ్వు నీ పని నువ్వు చూసుకోపో, వంటింట్లో పని.
వంటింట్లో పని చూసుకుంటాలే కానీ ఇటుదే ముందు.
ఇగో లత, కొట్టేదాకా చూడకు లత, చెప్తానా, కొట్టేదాకా చూడకు.
ఎందుకు కొడతావు? చేస్తాండేదంతా నువ్వు నన్ను కొడతావా?
ఏంది బా, నాకు హక్కు లేదా, నేను తీసుకోవద్దా? నా జోలికి వస్తే మంచిగా ఉంటుంది చెప్తాను. అమ్మా మర్యాదగా నా బంగారం నాకు, మర్యాదగా బంగారు లత.
ఏంది ఇట్లా చేస్తున్నావు?
నువ్వు బంగారం ఎందుకు తీసుకుంటున్నావు? నాకు అవసరం ఉంది కాబట్టి తీసుకుంటున్నా.
నీకు అవసరం ఉంటా ఇటుదే.
నాకు అవసరం ఉంది,
అయినా మావు లేనప్పుడే నీకు అన్ని అవసరాలు వస్తుంటాయా?
అవు బా అవసరం వచ్చింది కాబట్టి తీసుకున్నా నేను. తీసుకుంటే నీకేమైంది, నీకేం బాధ అయింది?
నాకేం బాధ కాలే. ఇంట్లో నుంచి ఎందుకు తీస్తున్నావు ఈరోజు అంటున్నా.
అవు అవసరం ఉంది తీసుకుపోతున్నా అంటే శనివారం తీసుకుపోతా, శుక్రవారం తీసుకుపోకూడదా?
ఎప్పుడైనా తీసుకో, మా వచ్చినాక తీసుకోదు అదే.
వానికి చెప్పి తీసుకుపోవాలా? నా సొమ్ము మీద నాకు హక్కు లేదా?
నేనంటేనే హక్కులు గిక్కుల గురించి మాట్లాడాకు, నోరు మూసుకొని ఇటుదే.
మరి ఎందుకు లాక్కుంటున్నావు, ఎందుకు లాక్కుంటున్నావు నువ్వు?
ఏం అవసరం ఉందని తీసుకుంటున్నావు అంటున్నా.
నాకు అవసరం ఉంటే సవా లక్ష పనులు ఉంటాయి, నీకు చెప్పాల్సిన అవసరం అంతా నాకు లేదు. నీకు చెప్పే చేయాలా?
ఆ ఇంట్లో వాళ్ళకి చెప్పక ఇంకెవరు చెప్తావు నువ్వు?
నీకు చెప్పే తెచ్చినామా, నీకు చెప్పి తెచ్చినామా? నీకు చెప్పి తెచ్చే తీసుకురాలేదు కదా.
అంటే చెప్పి తెస్తేనే నాకైతుందా?
నీకు చెప్పి తెస్తేనే నీకు అవుతుంది, నీకు చెప్పేది తీసుకురా.
ఫస్ట్ ఇటుదాను
నువ్వు లతా చెప్తానా, చాలా సీరియస్గా ఉంటుంది చెప్తానా.
సీరియస్గా
నువ్వు ఎందుకు
ఇసు
నువ్వు నా జోలికి రాకంటానా ముందే చెప్తానా నేను. నా జోలికి రాకు లత, ముందే చెప్తానా. వదులు బంగారు వదులు, వదులు అన్నప్పుడు వదులు, కొట్టేదాకా చూడకు.
నువ్వు నేను కొట్టేదాకా ఎందుకు చూస్తాను? నేను కూడా కొడతా, నాకు కూడా చేతులు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఇటుదే.
పో పో ఆ పక్కకు పో. ఇయ్యను ఇయ్యను అన్నప్పుడు ఇయ్యను లత, నేను ముందే చెప్తానా నేను. నా జోలికి వస్తే మంచి, నా జోలికి రాక చెప్తానా నేను.
ఫస్ట్ ఇస్తావా ఇయ్యవా?
కొడితే బాగుండదని సైలెంట్గా ఉంటానా నేను. నా
ఉండు ఉండు గాడిద నా నీ పని చెప్తా.
ఏంది ఏమంటున్నావు? ఏంది ఏమంటున్నావు? గాడిద నా కొడుకు ఏంది?
ఏంది ఏంది కొడుతున్నావు?
గాడిద నా కొడుకు ఏంది?
మామ రాని చెప్తా, మన బంగారం ఎందుకు తీసుకుంటున్నాను.
ఏంది మామరాని ఏంది? గాడిద నా కొడుకు గీడిద నా కొడుకు అంటే మెట్టి ఇరుగుతా చెప్తానా నీకు?
ఎందుకు ఇరుగుతారో చూద్దాంలే.
చేసుకో ఫోన్ ఏమని చేసుకుంటావో చేసుకో.
హలో ఆమమ్మ, నువ్వు ఇంట్లో లేవని తెలిసి బంగారం అంతా తీసుకుపోతున్నాడు.
ఆ మీరే సంపాదించి పెట్టినారు మిమ్మల్ని అడిగి.
నా కొడుకు అన్ని తీసుకుపోతున్నాడు, నువ్వు రామమ్మ బిరికనా?
మిమ్మల్ని అడిగి
నా కొడుకు అన్ని తీసుకుపోతున్నాడు, నువ్వు రామమ్మ బిరికనా?
ఆ రా, వానికి వలుగుతుంది నీకు వలుగుతుంది ఈ పూట.
ఎందుకు వలుగుతుందిలే, వస్తున్నాడు అంటలే.
ఆ రానీలే, భయం వానికి, వానికి భయము నీకు భయము. నా బంగారు నేను తాకట్టు పెట్టుకుంటాను, అమ్ముకుంటాను, ఎవరికైనా ఇచ్చుకుంటాను, నీకు అవసరం లేదా? అంతా
అటువంటప్పుడు ఎందుకు తెచ్చుకోవాలా?
అవసరం ఉంటే తెచ్చుకున్నా, అవసరం ఉంటే పెట్టుకుంటాను, నీకేమైతుంది మధ్యలో?
ఫస్ట్ ఇద్దాను,
నువ్వు నా జోలికి రావద్దని చెప్తా.
ఫస్ట్ నువ్వు ఇస్తావా ఇయ్యవా బంగారు?
నువ్వు నా జోలికి రాకబ్బా, నా జోలికి వచ్చి నా తెరువు వస్తే మాత్రము చెప్పుతోటి కొడతా నేనైతే.
నీ జోలికి రాక ఇంకెవరి జోలికి పోతాను?
ఏందిరా ఏందిరా ఏంది
ఏందిరా నువ్వు చూడు వచ్చే కొడతానా? అదేం చెప్పిందిరా?
ఏంది ఏంది అంత అరచేత
ఏమిరా ఏం బంగారు బంగారు ఎవరు తీసుకోమన్నారా?
అడుగు బంగారు
అవురా, నా బంగారు నేను తీసుకోపోతా, నీకేం వచ్చింది మధ్యలో?
నీ బంగారు ఏంది నా బంగారు ఏందిరా? ఎవరైనా ఎత్తుకుపోతారా ఇంట్లో బంగారు లేదా?
అది నీకు చెప్పడం, నువ్వు నన్ను వచ్చి కొట్టడమా?
చెప్పడం శుక్రవారం పూట
నీకేం అవసరం వచ్చిందిరా బంగారు?
ఎందుకు నా ఇద్దరు కొడుతున్నారు నన్ను? నాకు అవసరం ఉండి తీసుకుపోతున్నారు ఆ బంగారము.
ఏ మళ్ళా ఇడుసురా ఇడుసురా.
తీసుకోపోతే నీకేం వచ్చిందిరా? నా బంగారు
ఏ ఇడుసు బంగారు ఇడుసు ముందు.
నువ్వు తీర్చు.
నేను తీసుకుంటే నీకేమైంది?
నీకేం అవసరం ఉందిరా?
నాకు అవసరం ఉంది తీసుకున్నా నేను, నాకు అవసరం ఉంది నేను తీసుకున్నా, నీకు చెప్పాల్సినంత అవసరం లేదు,
ఏ ఏం అవసరం ఉంది చెప్పోయ్.
అవసరం ఏందో చెప్పకుండా అవసరం అవసరం అంటారు.
అత్తే బయటకుండా
ఏం అవసరమో చెప్పు.
నీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు.
నాకు చెప్పక ఇంకొకటి చెప్తావు నువ్వు.
మరి నీకెందుకు చెప్పాలా?
నువ్వు పక్క ఫస్ట్.
ఏమిరా వీడు?
నువ్వు బంగారు ముందు చెప్తానా లత, నా బంగారు నీతో
నేను అయినా ఏం అవసరం ఉందని అయినా ఎవరికి ఇచ్చే
నీది నాదేందిరా? ఏమిరా?
ఎవరికైనా ఇస్తా, నీకెందుకే?
తీసుకుపోతున్నావు నువ్వు? ఆ ఎవరికైనా ఇచ్చేకైనా తెచ్చుకోండి.
ఏ ఎవరికి నీకురా ఇప్పుడు చెప్పురా, ఎవరికి నీకురా?
ఎవరికి ఇవ్వడానికైతే నీకెందుకు? నేను ఎవరికి
ఎవరికి?
ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు?
నీ అమ్మ ఎందుకు కొడతానవే?
డే
ఎందుకు కొడతానవే?
ఎందుకురా చేతులు అట్టెత్తుతారా మా మీదికి?
పద్ధతి ఏంది? గాజులు కొట్టుకుంటా
ఆ పగల కొడతారు, మూతి పండ్లు కూడా రాల కొడతారు. ఎందుకు కొడుతున్నారు నన్ను ఇద్దరు చెరొక దిక్కు?
మళ్ళీ ఎందుకు తీసుకుపోతున్నావు అంటానా?
ఏమిరా
అవు, నా బంగారు నేను తీసుకోపోతా, నాకు అవసరం వచ్చింది నేను తీసుకో, నా బంగారు నాకు ఇయ్యండి.
ఇదేమే ఇదే? ఏ ఏమిరా
నువ్వు ఏం రా గల్ల పడతానా? వదులు, నా బంగారు నేను తీసుకుంటా,
ఏం నీకు మెట్టిరుగుతుందే?
నీకు చెంపలు వలుగుతా చెప్తానా నేను.
తేమే బంగారుదా.
బంగారు ఇరా, ఇయ్యిరా,
ఏయ్ బాబాయ్, ఏంటి బంగారు? ఇంట్లో బంగారు తీసుకుని
నాకు అవసరం ఉందిరా,
ఏమవసరం చెప్పు.
ఏమవసరం చెప్పురా,
ఏంది ఏంది అంత కలబడతా?
నాకు అవసరం ఉందిరా,
లోపల పెట్టి బీరువాలో పెడతా.
ఏమవసరం ఉంది?
నాకు నాకు అవసరం ఉందిరా
ఏమవసరం ఉందిరా? ఇదమే తీసుకో. ఏమవసరం ఉందిరా నీకు?
లత, నా బంగారు నాకు అవసరం ఉందిరా.
ఏమిటిదిరా?
అయినా బంగారం అంతా తీసుకొని మామ ఎవరికి ఇచ్చే పోతున్నాడు
నేను ఎవరికైనా ఇచ్చుకుంటా, నీకెందుకే?
ఎవరున్నారా? ఎవరిని పెట్టావురా?
ఎవరిని పెట్టుకుంటే నీకెందుకురా?
అంటే
ఒకరిని కాకపోతే నేను
ఏమిరా వీడు?
పెట్టియేదానికేనా?
నలుగురిని పెట్టుకుంటా, నీకెందుకు?
ఇంట్లో పెళ్ళాం పిల్లలు లేరేమ్రా నువ్వు?
ఉంటారు. నువ్వు నాకెందుకు కొడుతున్నారా?
ఏంది ఏంది అట్లా చేస్తాను?
నా బంగారు నా నా బంగారు నాకు ఇచ్చేయండి అంతే.
నాదంగా కూర్చో కూర్చో గమ్మున కొడతా మెడతో.
నేను ఇయ్యాను, ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఇయ్యాల ఈరోజు ఏదైనా చేసి బంగారం తీసుకొని పోతా నేను.
ఏ
అటైతే మమ్మల్ని అందరు చంపి తీసుకొని పో.
ఆ సంపైనా తీసుకొని పోతా.
సంపు
తే బంగారం ఈ నాకు.
ఒరే కిట్టిగా,
ముందు సంపు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావురా, నన్ను ఎందుకు కొడుతున్నావురా?
ఎవ ఎవరికి ఎవరికి నీ పోతారా ఓయ్?
నన్ను అది చెప్పిందని నన్ను కొడతావా? నేను ఎవరికైనా ఇచ్చుకుంటా, నీకెందుకు?
ఎవరికి నీకు
ఎవరికైనా ఇస్తా, నీకెందుకు?
మళ్ళీ నీకెందుకు అంటావు?
నీకెందుకు రా? నా బంగారం నా ఇష్టము,
నీది
అంత కష్టపడి
నాదే.
యా నుంచి సంపాదించినావు?
తెచ్చుకునేది ఎవరికన్నా ఇచ్చేకా?
ఎంత కష్టపడైనా తెచ్చుకుంటా, ఎంత కష్టపడైనా ఎవరికైనా ఇచ్చుకుంటా, నీకు అవసరం లేదు,
ఏ ఎవరికి ఇచ్చానా ఓయ్?
నాకెందుకు అవసరం లేదు.
నీకు అవసరం లేదు, పో.
ఏంద్రా నీకు?
ఇంట్లో నన్ను కాదని పిల్లల్ని కాదని
మా మొగుడు పిల్లల మధ్యలో నువ్వెందుకురా, పో. మా మొగుడు
మీ మొగుడు పెళ్ళాలంటే బంగారు ఇంట్లోది కాబట్టి అడుగుతావు ఓయ్.
ఆవు, అది నీ సొంతంది కాదు.
నా సొంతాన్ని నేను కొని నేను కొనిచ్చింది అది.
నువ్వు నువ్వు ఆ నువ్వు కొనిచ్చినావు, బాగా కొనిచ్చినావు, నేను కొనుక్కున్నది.
నీకే నుంచి వచ్చిందిరా?
ఆ నేను కొనుక్కున్నది.
నేను కొనిచ్చి వచ్చింది నీకు.
ఇది ఎక్కువ మాట్లాడుతా ఉంటే, ఇది చెప్తా అంటే నువ్వు కొడతావా నన్ను?
ఉండేదే నేను చెప్పింది, లేనిది ఏం చెప్పలే నేను.
కిట్టిగా నువ్వు రే
నువ్వు అతి దగ్గర చెప్తానా నేను?
నాటకాలని చేస్తున్నావు. ఏమన్నా అంటే మా మొగుడు పిల్లల మధ్యలో నువ్వేందంటావా?
ఉంచుకోండి. అవు, ఇంట్లోనే బంగారం ఉంచుకోండి.
నువ్వు ఇంట్లో బంగారం ఎందుకు పెట్టుకున్నావు బాయ్?
నాకు అవసరం, నాకు బంగారం అవసరం కాబట్టి నేను పెట్టుకున్నా.
ఇంట్లో బంగారం ఎందుకు తగులుతున్నావు? ఏం అవసరం ఉంది చెప్పు.
నాకు ఇప్పుడు బంగారం తేపోలత, తేపో.
నేను నువ్వు తీ, నేను తేను.
ఏం అవసరం ఉంది చెప్పు నాకు.
తేకపోతే ఇప్పుడు నేను ఏం చేస్తానో నాకే తెలియదు, ముందే చెప్తా.
ఏం చేస్తావు? సంపి తీసుకోపో.
ఏయ్ ఏం అవసరం ఉంది చెప్పురా.
ఏం చేస్తానో నాకు తెలియదు. నువ్వు అసలు మా మధ్యలోకి రావద్దురా.
ఏమిటిరా
ఎందుకు వస్తావురా? నేను ఎవరికైనా ఇచ్చుకుంటా బంగారం, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు కొడుతున్నావు మా మధ్యలో? నువ్వు ఎందుకు వస్తావురా?
మీ మధ్యలో ఏందిరా? మీ మధ్యలో ఇంట్లో బంగారం నీది కాదురా లంబడిగా.
నాదే, నువ్వు పో బయటికి పోరా.
ఏమిటిదిరా నన్ను తెచ్చావు?
వాడు వచ్చి నన్ను కొడితే నీకు చల్ల పడుతుందా? నేను బంగారం అమ్ముకుంటానో ఉంచుకుంటానో నీకెందుకు?
నిన్ను కొడితే నాకెందుకు సల్లా? నువ్వు బంగారం
చల్లబడేది కాదు గిల్లబడేది కాదు.
నువ్వు వదులు, చేయొదులు.
తీసుకుపోతున్నావు అంటున్నా.
ఏమన్నా అవసరం ఉంటే అడిగి తీసుకోపోవాలరా, అడిగి తీసుకోపో.
అది నాకు అవసరమే కాబట్టి తీసుకొని పోతాను నేను. అవసరం కాబట్టి నా బంగారం నేను తీసుకొని పోతా ఇప్పుడు.
నువ్వేంది ఆయన తీసుకోపో, ఎట్లా తీసుకోపోతావు నేను కూడా చూస్తా.